హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం వచ్చేసి ఏపీ క్యాపిటల్ అమరావతిలోని E8 road దగ్గర అయితే ఉన్నాం అనమాట. ప్రజెంట్ మనకి E8 రోడ్డుకి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఎలా జరుగుతున్నాయి ఏంటనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఇక్కడ మీరు ఇక్కడ ఏదైతే చూస్తున్నారో ఇక్కడ చూస్తున్నారు కదా, సో E8కి సంబంధించిన రోడ్డు అనమాట ఇది. ఇది అప్పుడు మనకు 2018-17లో వేసిన రోడ్డు. ప్రజెంట్ ఇది మొత్తం అయితే నీట్గా క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారు. ఉన్న రోడ్లు అంటే ప్రీవియస్ వేస్తున్న రోడ్లు పగిలిపోయి ఉన్నాయి కాబట్టి అవి మొత్తం నీట్గా అయితే తీసేస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా. సో ఇక్కడ మొత్తం అయితే నీట్గా ఆ రోడ్ని అయితే మొత్తం నీట్గా క్లియర్ చేసి మళ్ళీ వేస్తారు. దానికి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతుంది. మొత్తం సైడ్ క్లియరెన్స్ కానీ ఇక్కడ మొత్తం నీట్గా చూస్తున్నారు కదా. చూస్తున్నారు కదా, అంటే ఇంతకుముందు వేసిన రోడ్డు అనమాట, తారు రోడ్డు అనమాట ఇది. ప్రజెంట్ అదైతే మొత్తం అయితే నీట్గా అయితే క్లియర్ చేసేస్తున్నారు ఆ రోడ్ని, మొత్తం తీసేస్తున్నారు ఆ రోడ్ని. సో ఇది చూడండి, మూడు రోడ్లు కదా ఎలా ఉందో చూడండి. ఎందుకంటే పగిలిపోయి ఉన్నాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ 7 years వరకు ఎలా ఎవరు పట్టించుకోలేదు కదా, దానివల్ల అయితే మొత్తం క్లియర్ మొత్తం పగిలిపోయి ఉంది చూడండి. అసలు మెయింటెనెన్స్ కూడా లేదు ఈ రోడ్డుకి. లెఫ్ట్ అండ్ రైట్ రెండు వైపులు అయితే వర్క్ జరుగుతున్నాయి. సో అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ కూడా ఆల్రెడీ జేసీబీ అయితే మొత్తం క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఉంది, చూస్తున్నారు కదా. సో మొత్తం క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఉంది. మొత్తం దెబ్బ దెబ్బ చూడండి అసలు ఎలా పగలగొట్టి పడేస్తుందో. వేస్తే ముక్కలు ముక్కలు అయిపోతుంది మొత్తం. చూడండి అసలు ఈ రోడ్ చూడండి ఎలా ఉందో. ఇది డెవలప్ అయింటే మాత్రం వేరే లెక్క ఉండేది. బట్ రోడ్ వేసారు కానీ తర్వాత అసలు ఏం పట్టించుకోలేదు కదా. అప్పుడు ఆ వర్క్ అలాగే ఆగిపోయిన తర్వాత రోడ్డు మొత్తం ఎక్కడెక్కడ పగిలిపోయి చూడండి ఎలా ఉందో రోడ్లు మొత్తం. ఈ రోడ్డు అంతా ములకంప చెట్లు ఉండేటివేమో, మొత్తం ఎండిపోయిన ములకంపలే ఉన్నాయి మొత్తం రోడ్డు మీద. మొత్తం మొత్తం అదే మొత్తం పగలగొట్టేస్తున్నారు. మనకి ఏదైతే మనం ఇక్కడ ఈ రోడ్డు ఉంది కదా, E8 road, E8 road వచ్చేసి మనకు తెర్లపూడి రింగ్ రోడ్డు దగ్గర అయితే కలుస్తుంది. చూస్తున్నారు కదా, ఇదైతే ఇటు వెళ్తే మనకు వచ్చేసి తెర్లపూడి రింగ్ రోడ్డు దగ్గర అయితే కలుస్తుంది అనమాట ఈ రోడ్డు అయితే. సో చూడండి ఎలా ఉందో రోడ్డు చూడండి. మొత్తం ఏంటంటే ఇంతకుముందు మొత్తం ఇదంతా చెట్లుండే, మొత్తం మా చెట్లు మొత్తం చూడండి రోడ్డు మీద ఎలా ఉన్నాయో. మొత్తం అయితే మళ్ళీ రోడ్డు అయితే మొత్తం పైన అయితే లేపేసి మళ్ళీ అయితే వేస్తారు.
చూస్తున్నారు కదా, రెండు వైపులు అయితే ఫాస్ట్ ఫాస్ట్ అయితే వర్క్ జరుగుతుంది, రెండు వైపులు జరుగుతుంది అనమాట. మొత్తం చెట్లు చూడండి ఎలా ఉన్నాయి, అసలు పెద్ద అడవి ఉన్నట్టుంది చూడండి. అసలు మనకి దీని పక్కనే ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే మనకు వచ్చేసి అనంతవరం వస్తుంది. అలాగే మనకి ఇలా అయితే నెక్కలు కూడా వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, అసలు ఇలా ఒక అడవిలాగా ఉంది. సో పక్కనే మనకు ఆల్రెడీ అప్పుడైతే మనకు ఇదైతే కట్టడం కూడా జరిగిపోయింది అనమాట. చూస్తున్నారు కదా, మనకు డ్రైనేజ్ కూడా అప్పుడు కట్టడం అయితే జరిగిపోయింది. సో ప్రజెంట్ చూడండి, సో చూస్తున్నారు కదా, అప్పుడు మనకి ఇక్కడ వచ్చేసి మనకు డ్రైనేజ్ కూడా కట్టడం కూడా జరిగిపోయింది. ఇది వచ్చేసి మ్యాన్హోల్స్ అనమాట. ఏదైనా డ్రైనేజ్ ఏదైనా ఇరుక్కున్నప్పుడు ఎవరైనా దిగి తీయడానికి వస్తూ ఉంటుంది. మొత్తం చూస్తారు కదా, లైన్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదంతా మ్యాన్హోల్ అనమాట. ఇది చూస్తున్నారు కదా అనమాట, చూస్తున్నారు కదా. సో మొత్తం ఓల్డ్ రోడ్ క్లియరెన్స్ అయితే పనులు అయితే ఇలా ఉన్నాయి. మొత్తం అడవిలాగా ఉంది ఇటు పక్క అంతా మొత్తం. చూడాలి ఇంకా 5 to 6 మంత్స్లో ఈ రోడ్డు మళ్ళీ ఎలా అవుతుందో ఏంటనేది కూడా చూడాలి. సో ప్రజెంట్ ఇదండి మనకు E8 road దగ్గర అయితే, సారీ E8 road దగ్గర అయితే ప్రజెంట్ ఈ వర్క్ అయితే జరుగుతున్నాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So thanks for watching.